హాయ్ అండి, ఈరోజు నేను నాటుకోడి గ్రేవీ చేస్తున్నానండి. కొట్టించి తెచ్చారు కోడిని, శుభ్రంగా కడిగేసేసి పక్కన పెట్టాను. ఉల్లిపాయలు, నాటుకోడి గ్రేవీ అని చెప్పాను కదండి. పొయ్యి మీద గిన్నె పెట్టాను. ఇప్పుడు పొయ్యి అంటించుకుందాము. ఆయిల్ వేసాను, పొయ్యి అంటించేసుకుందాము. ఆయిల్ వేడవ్వాలి. కేజీన్నర ఉంటుందండి కోడి. ఉల్లిపాయలు వేసుకుందాము. ఆయిల్ వేడయ్యింది. బాగా వేయించేసుకుందామండి, ఎర్రగా వేగిపోవాలి. ఈ లోపల మనం ఇందులో కారం, ఉప్పు, పసుపు అన్నీ జల్లేసి వేసుకుందాము చికెన్లో. ఉప్పు, పసుపు, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసానండి కోడిలోని. కలిపేసుకుందాం బాగాని. కారం, ఉప్పు, పసుపు అంతా పట్టేయాలి ముక్కకే. పట్టేసుకుందాము, పట్టించేసుకుందాము. ఉప్పు, కారం, పసుపు చికెన్కి పట్టించేసానండి నాటుకోడికి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాలి. లోపల ఇది మనం ప్రిపేర్ చేసుకున్నాము. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు ఈ చికెన్ వేసేసుకుందాము. బాగా కలుపుకుందామండి. బాగా వేగిపోవాలి. మూత పెట్టేద్దామండి. మూత పెట్టి మగ్గించుకుందాము. ఇంకా వాటర్ ఉంది, ఇంకాసేపు మగ్గనిచ్చేద్దామండి.
వాటర్ ఇంకింది కదండి, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా ఆయిల్. ఇప్పుడు వాటర్ వేసుకుందాం ఇందులో మనం. మూత పెట్టేసుకుందామండి. లోపల మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మూత పెట్టేసి నాటుకోడి గ్రేవీ చేస్తున్నానని చెప్పాను కదండి, దానికి మసాలాలో జీడిపప్పు, గసగసాలు, ధనియాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, యాలకులు, లవంగాలు, అల్లం వెల్లుల్లిపాయ వేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ అండి. ఒక పెద్ద వెల్లుల్లిపాయ, 2 అంగుళాలు ముక్క అల్లం ముక్క, ఇదంతా పేస్ట్ చేసేసుకోవాలి. అంటే పచ్చి మసాలాతో చేస్తున్నాను నేను, పొళ్ళు ఏమి వేయకుండానే. ఉడుకుతుంది కదండి. ఇప్పుడు మనం పచ్చి మసాలా ఆడుకున్నాం కదా, ఇది వేసేసుకుందాం ఇందులోని. మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. ఒక 10 నిమిషాలు స్పీడ్ పెట్టుకోవాలండి. తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేస్తాను ఇప్పుడు. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. గుడ్లు వచ్చినాయండి అందులోని. ఇంకొంచెం ఇంకా ఉడకాలి, ఇంకా కాసేపు ఉడకాలి. నీరంతా బాగా ఇంకిపోతేనే కానీ ఉడకదండి. నీరంతా దగ్గరికి అయిపోవాలి.
ఇంకా వాటర్ ఉందండి, వాటర్ కూడా దగ్గరికి అయిపోవాలి. పచ్చిమిర్చి అండి, ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకోండి. దింపి ముందే వేసుకోవాలి, ఒక 5-10 నిమిషాలు దింపుతా అనగా వేసుకోవాలి. ఇంకా 10 నిమిషాలు ఆగాలి. కొంచెం కసూరి మేతి అండి, నలిపి వేసుకోండి, ఇలాగ బాగుంటుంది కూరలో. కొంచెం కరివేపాకండి. ఇది కూడా ఆయిల్ బాగా పైకి వచ్చేయాలి, పైకి తేలిపోవాలి. ఆయిల్ ఇలా పైకి వచ్చింది చూడండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంకా నాటుకోడి గ్రేవీ రెడీ అయిపోయిందండి. అదే ఇగురు పచ్చి మసాలాలో ఆడి చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.